హాయ్ అండి, టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఒరే ధీరజ్, ఏమైందిరా అలా చూస్తున్నావు, చెప్పరా. ఏంటి ఇంతలా తప్పి తడబడిపోతున్నాను, చెప్పాలి చెప్పాలి అని అనేసరికి ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంటాడు. సరే కదా అని ప్రపోజ్ చేద్దామని ఫ్లవర్ పట్టుకునేసరికి అమూల్య అమూల్య అని అనేసరికి ఇంకా స్టన్ అయిపోయి అలా ఉండిపోయి ఎవరు ఈ పాప అని చెప్పేసి అనుకుంటాడు. అమూల్య అనగానే నా చెల్లెల్లాగా అనిపిస్తుంది, నాకు ఎంత బాధగా ఉందో, నా చెల్లెలు జీవితం ఇలా అయిపోయింది, నా చెల్లెలు జీవితం ఇలా చేసిన వాళ్ళ సంగతి నేను ఊరుకోను, అసలు ఎవరైనా సరే అని అనేసరికి అసలు ప్రేమ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు ఆ రోజు నేనే కదా తాళి వేసుకోమన్నాను, అసలు అమూల్య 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 అసలు వాడిని పెళ్ళే చేసుకోదు, నా చెల్లెలు నా జీవితం నా చెల్లెలు జీవితంలో అయిపోయింది అన్నయ్య అని పిలిచేది అని చెప్పేసి ధీరజ్ ఫీల్ అయిపోయి ఇంకా అసలు ఏం మాట్లాడకుండా అక్కడ తనకి ప్రపోజ్ చేయకుండా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి తన ఎగ్జామ్ థియేటర్కి తీసుకెళ్ళిపోతాడు. ఈ లోపల తన ఎగ్జామ్ థియేటర్లో వదిలేస్తాడు. కానీ ప్రేమకి లోపల బాధగా ఉంటుంది, అయ్యో నాకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నాడే అనవసరంగా ఇలా జరిగిందే అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల నర్మద సాగర్ జాబ్లో జాయిన్ అవుతాడు. ఒక అతను వచ్చి, ఏంటండి మీ మావయ్య గారు పంతం పట్టి ఈ డిపార్ట్మెంటే కావాలని చేశారు, అందులో చీప్గా పాతిక లక్షల్లో కొట్టేశారు, అది కాదండి అది కాదండి అనేసరికి అలా మాట్లాడుతుంటే నడుచుకుంటూ వల్లి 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 వాళ్ళ అమ్మ భాగ్యం వస్తూ ఉంటారు. ఏంటమ్మా మనకి ఇలాంటి కాయగూరలు వాళ్ళే తెచ్చుకుంటారు కదా, మనకి ఎందుకమ్మా ఇలాంటివి అంటే, అప్పుడప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటేనే చేతిలో డబ్బులు ఆడతాయమ్మా, ఏంటి ఈ చిల్లర డబ్బులకా అని చెప్పేసి అనుకుంటూ ఇద్దరు వస్తారు. అయినా ఆ నర్మదని ఎలాగైనా పట్టాలమ్మా అని, అమ్మో నర్మదా నా పేరు ఎత్తకమ్మా, నా గోప గుయ్యమన్నట్టు సౌండ్ వినపడుతుంది అని అనేసరికి ఏం మాట్లాడాలో తెలియక భాగ్యం అలా మాట్లాడుకుంటూ వల్లి వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే కరెక్ట్గా అక్కడ సాగరు ఒక అతనికి డబ్బులు ఇస్తూ ఉంటాడు. ఆ డబ్బులు ఏంటి అని చెప్పేసి చిల్లర లెక్క పెట్టుకుంటూ ఉంటారు. ఈ లోపల భాగ్యం వీడియో తీస్తూ ఉంటుంది. ఈ వీడియో ఎలాగైనా మనం పట్టాలి, చూసావా సాగర్ ఫేస్లో ఓ టెన్షన్ కనపడుతుంది అని చెప్పేసి అనేసరికి ఏమీ మాట్లాడకుండా కామ్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా డబ్బులు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఎలాగైనా సరే నర్మద పని పట్టాలి, అసలు దీని వెనకాలన్న దీని వెనకాలన్న ఇదేంటో తెలియాలి మనకి, అసలు ఈ గుడి పుట్టాని ఏంటో తెలియాలి, గుడి పుట్టాని ఏంటో మనకి తెలియాలి అని చెప్పేసి వల్లి భాగ్యం అనుకుంటూ ఉంటారు. ఇంకా నర్మద పని అయిపోయినట్టే అని అనుకుని అనుకుంటూ ఉంటారు. ఈ లోపల ప్రేమ ఎగ్జామ్ లోపలికి వెళ్తుంది. ఎగ్జామ్ లోపలికి వెళ్ళి ఏంటి అసలు మావయ్యే గుర్తు మావయ్య మావయ్యకి చెప్పకుండా వచ్చాము, ఏంటిది ఇలాగా అని చెప్పేసి ఎగ్జామ్ బాగా రాయకపోతే ధీరజ్ చాలా ఫీల్ అవుతాడు అనుకుంటూ ఏదో ఎగ్జామ్ రాసి బయటకు వస్తుంది. ఒక అతను పరిచయం అవుతాడు. ఏంటి మేడం మీరు ఎగ్జామ్ రాయడానికి వచ్చారంటే, అవును మీరేంటి అది ఎలా మాట్లాడుకుంటారు, ఏ ఊరు మీరేంటి అది ఇదని మాట్లాడుకుంటుంటే ఈ లోపల ధీరజ్ వచ్చి ఏంట్రా పులిహార కలిపేద్దాం అనుకుంటున్నావా అని అనేసరికి, పులిహార ఏంటి, అరే నీకు ఇంతమంది అమ్మాయిలు ఉండగా ఈ అమ్మాయితోనే ఎందుకు మాట్లాడావంటే, అసలు మీరెవరండి అని అనేసరికి, నేనా, నేను అతను నా మొగుడు. ఆహా అదేనా, అర్థమైంది, ఇంతమంది ఏంటా అనుకున్నాను నేను, మీరంటే ఎంత ప్రేమ అండి ఆయనకి అని చెప్పేసరికి ఇంకేం మాట్లాడకుండా అమ్మ నమస్కారం, అయ్యా నమస్కారం అని చెప్పేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి అలా కామ్గా కూర్చుంటారు. కానీ నా బాగా రాసావా ప్రేమ అని అనుకు అంటాడు. అని అనేసరికి బాగానే రాశాను, బాగా రాయకపోతే ఊరుకోడేమో అని బాగానే రాశాను అంటుంది ప్రేమ. ఇలా అన్నీ చెప్పుకుంటూ వస్తారు. కరెక్ట్గా అక్కడ కరెక్ట్గా వచ్చేసరికి ఎవరు సేనాపతి ఇంటికి వచ్చేసరికి కూర్చుని అమూల్య అన్నం తింటూ ఉంటుంది. కరెక్ట్గా విశ్వ వస్తాడు. ఈ గొడ్లగూపు కళ్ళు వేసుకుని ఇక్కడ కూర్చుంది చూడు, ఎంత టెక్కులాడిగా కూర్చుందో, దీన్ని మేపడం కాదు, మే మేపకూడదు, దీన్ని పని మనిషిగా చెయ్యాలి అంటూ ఉంటాడు. అయినా సరే అమూల్య ఏమీ పట్టించుకోకుండా పనిచే తింటూ ఉంటుంది. ఏ పని మనిషి ఈ లోపల అనుకుంటూ ఉంటే ఈ లోపల భద్రావతి సేన వచ్చి, ఒరే మనకి పక్కూర్లో రిజిస్టర్ ఆఫీసులో పనుందిరా, నువ్వు రారా అని అనేసరికి, ఉండత్తా ఎందుకంత కంగారు, టీ తాగి వెళ్దాం, మన ఇంటి పని మనిషి ఉంది కదా, పని మనిషితోనే పెట్టించుకుందాం అని అనేసరికి, ఏ పని మనిషి మాకు టీ పట్టుకురా అని అనేసరికి లెగిసి అదేంట్రా అలా నుంచుంటుంది. ఏ టీ పట్టుకురా నువ్వు అనేసరికి, అదేంట్రా చిన్నపిల్ల దానికేం తెలుసు అంటే, ఈ లోపల ఏ సేన మీ పెళ్ళాన్ని కంట్రోల్లో నోరు మూసుకుని ఉండమను, ఏ నువ్వు నోరు మూసుకో అని అనేసరికి, నా పెళ్ళాం నా ఇష్టం, ఏ వెళ్ళి టీ పెట్టుకురా మా ముగ్గురికి అనేసరికి లోపలికి వెళ్ళి అమూల్య టీ పెడుతూ ఉంటుంది. టీ పెట్టి, ఒరే నన్ను గొడ్లగూపి కళ్ళు అనుకో అంటున్నావు కదరా, గౌడుగేది మొక్క వేసుకుని నువ్వుని, నీ సంగతి ఏంటో తేలుస్తానని చెప్పేసి వాళ్ళిద్దరికీ బాగానే టీ పెట్టి వీళ్ళకి టీ ఇతనికి కారం వేసేస్తుంది. ఆ కారము కారము ప్లస్ మోషన్ ట్యాబ్లెట్ ఇస్తుంది. అది ఇచ్చిన తర్వాత అతను తాగుతాడు. బాగుందమ్మా టీ అని భద్రావతి అంటే, మా అమ్మ టీ మా మా అమ్మ టీ పెద్దమ్మ, మా అమ్మ ఎప్పుడూ చెప్తుంది తన టీ అంటే మీకు చాలా ఇష్టమంట కదా అని చెప్పి అనేసి అంటే, నువ్వు తీసుకో టీ అని అనేసరికి విశ్వాని ఏంట్రా అలాగా గెద్ద గెద్ద వచ్చి ఇలా అన్నట్టు కోడిపిల్లలా భయపడుతున్నావేంట్రా అని అనేసరికి, ఏం లేదు ఏం లేదమ్మా అనేసి కూర్చుని తాగుతూ ఉంటాడు. తాగేస్తాడు. తాగేసి చిచ్చి బాగాలేదంటే బాగుంది అంటారు వాళ్ళు. ఇంకేమీ మాట్లాడకుండా కామ్గా వచ్చేద్దాం అనుకుని రెడీ అయ్యి వెళ్దాం అనుకునేసరికి నీ సంగతి ఏంటో తేలుస్తానే తర్వాత అనేసరికి ఆ మోషన్ ట్యాబ్లెట్ అల్లా పనిచేసి కిందకి పైకి కిందకి పైకి తిరుగుతాడు. ఇంకా అర్థం కాకుండా కంగారు పడుతూ ఉంటారు. కానీ ఈ లోపల భద్రావతి సేన టీ తాగి చాలా బాగుంది అని చెప్తారు. ఇదండి ఇవాళ ఎపిసోడ్. ఇవాళ ఎపిసోడ్ అయితే ఇలా జరిగింది. అసలు రేపు ఎపిసోడ్లో సాగర్ ఇరవై ఐదు లక్షలు ఆ పెళ్ళోళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాడనే విషయం బయటపడుతుంది. అసలు రామరాజు ఎలాగా చేస్తాడో ఏంటో చూడాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.